గారికి, మరి మన ఉప స్థాయి అధికారులకి, పత్రికా విలేకరులకి, ఎవరికి పవర్ లేదు, సర్పంచ్లు అయినా కానీ ఎంపీటీసీలు అయినా కానీ ఎవరికి కూడా పవర్ ఇవ్వలేదు. హోల్ అండ్ సోల్ ఎమ్మెల్యే గారు చూసుకోవడం జరిగింది. అప్పుడు దానికంటే పైన డెవలప్మెంట్ అనేది అది శూన్యం టైప్లో తయారైంది మొత్తము. మన పత్తికొండ కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం స్టేట్లో కూడా. అందుకోసమే ఈసారి మీ అందరికి కూడా స్వేచ్ఛ ఉంటుంది. దయచేసి అధికారులకు అందరూ కూడా.
విధానానికి ఈ గౌరవాన్ని కల్పించినందుకు నేను మా ఈ సభాముఖంగా మా ఎమ్మెల్యే గారికి నేను శిరస్సు వంచి వందనాలు తెలుపుతున్నాను. ఎందుకంటే గతంలో ఈ మండలంలో అభివృద్ధి జరిగింది అనేది ఉంది. మరి గతంలో అభివృద్ధి చేశారు, ప్రతి ఊర్లో వాటర్ ట్యాంకులు ఉన్నాయి, ప్రతి ఊర్లో బోర్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మరి గత గత ప్రభుత్వంలో మా ఊర్లో నీళ్లు లేవని చెప్పి మేము ఏదైనా మాట్లాడితే కనీసం ఒక్క రూపాయి శాంక్షన్ చేసినారేమో. మళ్ళీ గత ప్రభుత్వంలో వేసిన బోర్లు బోర్డులు బిగించుకొని ఈరోజు సంబరాలు చేసుకున్నారు గత ప్రభుత్వంలో. ఇది వాస్తవం. ఏదైనా విన్న విన్న వాళ్ళకి విరుద్ధంగా ఉండొచ్చు. ఏమో చిట్యాల సర్పంచ్ ఈరోజు మైక్ తీసుకుంటే మైక్ కూడా లేదు మాకు, ఈ రోజు మైక్ వచ్చింది. వాస్తవం చెప్తున్నాం, మా గట్టి నోరు తెరుస్తున్నాం మేము. అది మీ అందరూ మీరు సాక్షులు, గతంలో పనిచేసిన అధికారులు అందరూ కూడా. అది మెజారిటీ ఉన్న సర్పంచ్ల మీ మండలంలో. కానీ ఏది కూడా దయచేసి దయచేసి ఇప్పటి నుంచి మేము అధికారులను విన్నవించుకునేది ఒకటే, అభివృద్ధి విషయంలో మేము సర్పంచులు ఎప్పుడైనా కానీ మీకు అందరికీ కూడా సర్వ విధాలా ఉంటాం. మా సర్పంచ్ తరఫున కూడా ఏం సర్ మా ఎమ్మెల్యే గారు ఇప్పుడే నాకు ఒక గౌరవమైన పదవి కూడా మతికి చేశారు. ఎందుకంటే ఈ రోజు మతికి లేదని వచ్చుకో, మా ఎమ్మెల్యే గారు సర్పంచ్ సంఘం ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి మా సర్పంచ్ సంఘం తరఫున కూడా మేము అందరితో అధికారులతో చాలా మంచిగా గ్రామాభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరు కూడా తోడ్పాటు ఉంటామని చెప్పి మేము చేస్తాం. గతంలో జరిగినట్లు కాకుండా ఇప్పుడు మేము కోరుకునేది ఒకటే, మేము కోరుకునేది ఒకటే, మీరు గ్రామాల్లో అభివృద్ధి విషయాల్లో దయచేసి ప్రతి ఒక్క లబ్ధిదారుని గుర్తించండి, మంచి చేయండి. మేము ఈడొచ్చి ఈ సభలో మా గ్రామంలో అది జరిగింది ఇది జరిగింది అనే విధానం లేకుండా, అయ్యా మాకు మంచి చేసినారు, మా గ్రామంలో మంచి జరుగుతుంది, ఇంకా అభివృద్ధి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మేము కోరుకునే రోజులు రావాలని చెప్పి మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. ఎందుకంటే గతంలో మీరు చూస్తున్నారు, ఈ ప్రభుత్వంలో ఈ ఈ గత ప్రభుత్వంలో ఈ మండల మీటింగ్ ఎన్నిసార్లు లాస్ట్కి మేము విరక్తి చెంది మేము వచ్చి ఎందుకు విన్నవించుకున్నాం, మా పనులు జరగమని చెప్పి కొన్ని మండల మీటింగ్ కూడా మేమే క్యాన్సిల్ చేసుకున్నాం రాకుండా. ఎందుకు? మీరేమో చేయాలని ఉద్దేశం ఉన్నా పైనుంచి మీకు లేదు. ఏమనంటే సర్పంచులు తీర్మానం ఇయ్యరు, సర్పంచులు సహకరించరు. సర్పంచులు తీర్మానం ఇస్తామండి, ప్రతి ఒక్కదాన్ని కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేము మమ్మల్ని ఎన్నుకునేది మా గ్రామ ప్రజలు, మా గ్రామాభివృద్ధికి మేము ఎందుకు తీర్మానం? కానీ అధికారులు ఏం చేస్తున్నారంటే అంతా అయిపోయిన తర్వాత మా దగ్గర తీర్మానం పంపిస్తారు. ఒక ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లోనే మాట్లాడుతున్నాం. ఇప్పుడు గతంలో జరిగింది చెప్తాను. చిట్యాల చిట్యాలకు అరవై లక్షల బిల్డింగ్ శాంక్షన్ చేసినారు, సంతోషం, అది ఏదైనా కానీ. కానీ ఒకటి అభివృద్ధి విషయంలో మమ్మల్ని కూడా గుర్తుంచుకోండి, మేము కూడా ఒక ప్రజాప్రతినిధులమే కదా. మీరందరూ ఏం చేస్తున్నారు, అధికారం ఉందని చెప్పి ఆ స్కూల్ కమిటీలో నుంచి డబ్బులన్నీ డ్రా చేసి ఆయన పనంతా మొదలుపెట్టిన తర్వాత మాకేమో స్థలం ఏంటి అని చెప్పి తీర్మానం పంపిస్తారు. స్కూలే సగం కట్టిన తర్వాత మేము స్థలం ఎవరికి చేయాలండి? స్కూలే సగం కట్టిన తర్వాత మేము స్థలం ఎవరికి ఇవ్వాలా? మా మా తీర్మానం ఎందుకు? కనీసం మీరు కూడా అర్థం చేసుకోండి కొంచెం. అదే ముందుగా అయ్యా ఈ గ్రామానికి ఈ స్కూల్ వచ్చింది, ఈ తీర్మానం ఇవ్వండి అని వాళ్ళేమో డబ్బులు ఖర్చు కూడా అధికారం ఉందని చెప్పి డబ్బులు ఖర్చు పెడతారు. ఇంకా ఈ ఈరోజు ఒక ఆయన రాలేదు మహానుభావుడు. స్కూల్ శాంక్షన్ అయిన వెంటనే ఫస్ట్ స్కూల్కి పునాదులు తవ్వుతారు, కానీ వెల్దుర్తి నుంచి కడ్డీ వదిలాడు మొత్తం స్కూల్ స్కూల్కి కమిషన్ కోసం. అక్కడ గుంత లేదు, పునాది లేదు, కడ్డీ మాత్రం స్కూల్లో కడిగేది. మరి ఆ విధంగా కమిషన్ల కక్కుర్తిపడి అభివృద్ధి చేసినారు తప్ప ప్రజా ప్రజా గ్రామాల అభివృద్ధి చేయాలనేది ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కడ్డిపోండి, అలా రాయితో గోడ కట్టిస్తారు, పిల్లలు వేస్తారు, గుంతలు తీస్తారు, కంకర తోలుతారు, ఇవి లేవు. ఫస్ట్ కడ్డి పోవాల, ఫస్ట్ కడ్డి పోవాల. కడ్డీ కమిషన్ల కోసమే అభివృద్ధి జరిగింది తప్ప వాళ్ళ అభివృద్ధి వాళ్ళ సొంత కమిషన్ల కోసం జరిగింది తప్ప మమ్మల్ని సర్పంచుల్ని చాలా ఇదిగా చిన్న చూపు చూసినారని చెప్పారు. కనీసం పునాది పూజ కూడా మేము పనికి రాకపోయినాం, కానీ తీర్మానానికి మాత్రం ముందున్నారు. పునాది పూజకు పనికిరాని సర్పంచులము తీర్మానానికి మాత్రం ముందున్నారు. మీ సర్పంచులు కూడా ఉన్నారు, గత మీరు కూడా ఉన్నారు, మీ మీ గ్రామాల్లో కూడా అభివృద్ధి చేస్తున్నారు. మమ్మల్ని ఎందుకంత నిర్లక్ష్యం చేసినారో అర్థం కాదు. ఇది మా ఎందుకంటే మా సర్పంచులు అందరూ ఆవేదన. నాకు ఒక్కరికి ఏదో మైక్ ఇచ్చినందుకు మాట్లాడుతున్నాను కదా, ప్రతి ఒక్కరు ఉన్నారు మా సర్పంచ్. ఇప్పుడు మాకు ఎరకట్సేరు సర్పంచ్ అన్నాడు ఇందాక. కాబట్టి దయచేసి మేమంతా మా మా ఎమ్మెల్యే గారి సమక్షంలో కోరుకుంటున్నాము, దయచేసి అభివృద్ధి విషయంలో మేము ఎప్పుడు కూడా ఉంటాం. గతంలో మాదిరి కాకుండా ఒక కొత్త విధానంతో, కొత్త ఒరవడితో, కొత్త విధానాన్ని తీసుకొని మీరందరూ అభివృద్ధి విషయంలో చేశామని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా ద- అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చెప్తూ, ఈరోజు మొట్టమొదటి సమావేశం వచ్చినట్టు మా గౌరవనీయ ఎమ్మెల్యే గారికి ఆ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ ఈ అవకాశాన్ని కల్పించినందుకు మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. బాబు గారు.